Hello friends, welcome back to our channel. శాస్త్రవేత్తలు అతిపెద్ద పరిశోధన చేశారు. ఇప్పటిదాకా భూమి మీద జీవించిన అతిపెద్ద పాము ఎముకలను కనుగొన్నారు. Gujarat లో రెండు వేల ఐదులో వెలికితీసిన ఓ పాము వెన్నెముకగా గుర్తించారు. ఈ పాము టీరెక్స్ కన్నా పొడవైనదిగా చెబుతున్న ఐఐటి రూర్కీకి చెందిన శాస్త్రవేత్తలు దీనికి వాసుకి ఇండికస్ అని పేరు పెట్టారు. దీన్ని జెయింట్ స్నేక్గా నిర్ధారించారు. ఇప్పటిదాకా శాస్త్రవేత్తలు వెలికితీసిన ఇరవై ఏడు వెన్నెముక భాగాల్లో కొన్ని ఎముకలు భారీ కొండ చిలువను పోలి ఉన్నాయని చెబుతున్నారు. అలాగే అవి విషపూరితమైనవి కాదని, ఈ పాము పొడవు సుమారు యాభై అడుగులు ఉండొచ్చునని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. పూర్తి సమాచారం కొరకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ పాము బరువు ఏకంగా వెయ్యి కిలోలుంటుందని లెక్కగట్టారు శాస్త్రవేత్తలు. ఈ పరిశోధనకు సంబంధించిన వివరాలను స్ప్రింగర్ నేచర్ అనే సైంటిఫిక్ రిపోర్ట్స్లో తాజాగా పబ్లిష్ చేశారు. వాసుకి ఆకారానికి బట్టి నెమ్మదిగా కదులుతూ తన ఎరను మాటు వేస్తుంది. అనకొండ కొండ చిలువ మాదిరిగానే తన ఎరను ఇది కూడా మెలితిప్పి ఊపిరి ఆడకుండా చేస్తుంది. నాటి భౌగోళిక ఉష్ణోగ్రతలను బట్టి ఇది Gujarat తీర ప్రాంతంలోని చిత్తడి నేలల్లో జీవించేది అని పరిశోధన హెడ్ దెబాజిత్ దత్తా జాతీయ మీడియాకు చెప్పారు. నాగదేవతల రాజైన వాసుకి పేరును ఈ పాముకు పెట్టారు. సుమారు ఆరు కోట్ల సంవత్సరాల క్రితం టైటానోబోవా అనే భారీ స్నేక్ జీవించేది. అది సుమారు నలభై అడుగుల పొడవు ఉండేది. అయితే ఈ వాసుకి వెన్నెముక శిలాజం టైటానోబోవా కంటే కూడా పెద్దదిగా ఉండటంతో దాని పొడవు టైటానోబోవా పొడవు కన్నా ఎక్కువే ఉండొచ్చని భావిస్తున్నారు. అయితే ఈ వాసుకి పాము ఆకారంలో పెద్దదా లేక సన్నదా అనేది ఇంకా క్లారిటీగా ఇప్పుడే చెప్పలేమన్నారు ఐఐటి రూర్కీ ప్రొఫెసర్ సునీల్ బాజ్పాయ్. కాగా ప్రస్తుతం భూమిపై జీవిస్తున్న అతిపెద్ద పాము రెటికులేటెడ్ పైథాన్. దీని పొడవు ముప్పై మూడు అడుగులు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.